పాపులేషన్ ఎక్కువ ఉంది. మేము కొంతమంది అంటే వస్తున్నాము. మీటింగ్ కూడా నేను
అది వి ప్రకాష్ గారు రాసిన బుక్ లో కూడా ఉంది. I read it.
చెప్పింది
దాని గురించి ప్రస్తావించారు.
చెప్పింది చెప్పాను.
లాక్డౌన్ ఇవ్వలేం కదా సార్. ఫోన్ చేసి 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 నేనే వెతుక్కొని వెతుక్కొని తీసుకున్నాను. వాళ్ళు ఏమో రాకూడదు కదా.
చిరకాల మిత్రుడు, ఉద్యమకారుడు, సామాజిక కార్యకర్త, నా అత్యంత ఆత్మీయ మిత్రుడు వెంకన్న ఈరోజు ఇంత ఒక సొంతంగా ఒక స్టూడియోని తయారు చేసుకున్నాడు. ఇది ప్రజల స్టూడియో, ప్రజలకు ఉపయోగపడే స్టూడియో. తను గత పది సంవత్సరాలుగా ప్రతి అంశాన్ని, అంటే ప్రజలకు సంబంధించిన ప్రతి అంశాన్ని తడమటమే కాకుండా దాన్ని ప్రజల్లోకి తీసుకెళ్లటంలో కూడా చాలా బాగా కృషి చేస్తున్నాడు. అదేవిధంగా తాను వచ్చిన సామాజిక వర్గానికి సంబంధించిన అన్ని రకాల న్యాయాలు జరగటానికి అతను పోరాడుతున్నాడు. అభినందిస్తూ ఈ ఛానల్ ఖచ్చితంగా భవిష్యత్తులో ఈ ప్రాంతాన్ని ఈ ప్రాంతానికి సంబంధించిన అన్ని విషయాల్లో కూడా చాలా ముందుంటుందని, అనేక విషయాల్ని వెలుగు తీసుకొస్తుందని, ఇక్కడ జరుగుతున్న అక్రమాలు, అన్యాయాలు, అవినీతి, దుర్మార్గాలు అన్నీ కూడా బయట ప్రపంచానికి తెలియజేయటమే కాకుండా వాటిని కట్టడి చేయడానికి కావాల్సిన కార్యాచరణ కూడా దొరుకుతుందని ఆశిస్తున్నాను.
ఓకేనా?